అంటే ఇన్ఫార్మేషన్, కన్ఫర్మేషన్, రిఫార్మేషన్, ట్రాన్స్ఫార్మేషన్. పోయిటిక్గా లేదు. ఒక పురుషుడు ఒక స్త్రీని పెళ్లి చేసుకున్నప్పుడు వాడు ఈ నాలుగు పాటించాలి. ఒక స్త్రీ పురుషుని పెట్టుకుని ఈ నాలుగు పడి వీళ్ళిద్దరు అప్పుడు వీళ్ళ ట్రాన్స్ఫర్మేషన్, నా కోసం నువ్వు మారే, నీ కోసం అని వాళ్ళు ఆది దంపతులుగా చెప్పబడతారు. అదే అర్ధనారీశ్వర తత్వము. నా సగం నీకు ఇచ్చా, నీ సగం నాకు ఇచ్చా అంటే శివుడు ఒక భాగం, స్త్రీ ఒక భాగం. నీతో వెళ్తే ఆయనకు బయట ఏమంటారు వాటిని, ఏ బాబా అని ఇట్లా అంటే వాళ్ళని వెక్కిరిస్తాం. వాళ్ళని గౌరవంగా చూసిన వాళ్ళు ఎంతమంది? అందుకనే వాళ్ళు కూడా ఇవాళ పీడించి గుండాలాగా అయ్యారు. వాడిని మొదటి నుంచి కనుక వాళ్ళు నిజంగా సాటి వాళ్ళలాగా గౌరవంగా, నువ్వు స్త్రీగా ఉంటేనే గౌరవించవు, నువ్వు పురుషుగా ఉంటే గౌరవించవు, అటు ఇటు కాకుంటే అసలు గౌరవించవు. వాళ్ళను కూడా సాటి మనుషులుగా చూడండి. ఈ నిజంగా ఇస్తే రిజర్వేషన్లు వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళని పోలీసులుగా మిలిటరీలుగా పెడితే వాళ్ళు దేశానికి ఎంతో అద్భుతం చేస్తారు. వాళ్ళు తీసుకోండి దయచేసి. ప్రభుత్వాలకు, పార్టీలకు నేను చెప్పేది, రిజర్వేషన్లు వాళ్ళకి ఒక్కడు మాట్లాడు, వాళ్ళని వాళ్ళని ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా రిజర్వేషన్ ఇవ్వండి. ఈ గుండాయిజాలు పోతాయి. వాళ్ళు అడుక్కునే స్థితి, వాళ్ళు ఎందుకు అడుక్కోవాలి, వాళ్ళు ఎందుకు దౌర్జన్యానికి దిగాలి? వాళ్ళకి ఏ దారి లేకపోతే గదిలో వేసి కొడితే గోడకు పిల్లి పులి అవుతున్నారు. అలా చేస్తున్నారు వాళ్ళని. ఇదేదో మార్గం బాగుందని ఈ మార్గాన్ని పోతున్నారు, వాళ్ళే పాపం దెబ్బతింటున్నారు. అర్ధనారీశ్వర తత్వాన్ని మనం సనాతన ధర్మంలో పూజించి మనం శివుని పూజిస్తుంటే ఈ ట్రాన్స్జెండర్స్ అనబడే వాళ్ళని మనం ఎందుకు, వాళ్ళందరూ శివస్వరూపులు, శివశక్తి స్వరూపులని వాళ్ళని ఎందుకు నెత్తి మీద పెట్టుకోం? వాళ్ళకి ఏ మతం ఉంది? వాళ్ళ క్రిస్టియన్లా, ముస్లింలా, సిక్కులా, హిందువుల, వాళ్ళు ఎవరు? సంఘంలో తిరస్కరింపబడిన వాళ్ళు కాదా దేవుళ్ళు? నేను ఎప్పుడూ గౌరవించాను వాళ్ళని. వాళ్ళు నన్ను ఎప్పుడూ పీడించలే. ఎవరైనా సరే ప్రయాణాలు చేసినాడు, ఏదైనా ఇవ్వకపోతే కొట్టి ఇలా చేస్తున్న చోట కూడా నేను ఉత్తినే కళ్ళు మూసుకుని చిన్న జయ శ్రీకృష్ణ అంటే, గడ్డం ఉన్నప్పుడు గడ్డం లేనప్పుడు ఎప్పుడు ఇలా, ఒకప్పుడు గడ్డం జుట్టు లేకుండా గుండుతో కూడా ఉన్నా, అయినా సరే స్వామీజీ స్వామీజీని ఆ బయటికి అన్నామని ఛాయ్ తాగింది. వాళ్ళు నాకు ఛాయ్ తాగించేవాళ్ళు ఆనందంగా స్వామీజీ ఛాయ్ పీంగా మరి సార్ జరూర్ పీంగే అన్న. ఆ గౌరవం ఎవరు ఇవ్వరు వాళ్ళకి, ఆ ప్రేమ ఎవరు ఇవ్వరు. నన్ను ఎందుకు పీడించలే వాళ్ళు? నాకేం గ్రహాలు పెచ్చింగా ఉన్నాయి, నాకేం రికమెండేషన్ లెటర్లు ఉన్నాయి. లక్షిస్తే తప్ప ఇంటి నుంచి కదలంటారు నన్ను. అరే నువ్వు వచ్చి మాట్లాడరా, నేను ఎందుకు వచ్చి మాట్లాడాలి? నా ఇల్లు కాదు కదా, నేను ఫ్రీగా చేయించుకోవడానికి. నువ్వు ఇయ్యి, నీకు లక్ష వద్దు, పోనీ నువ్వు ఎంత ఇస్తావు చెప్పన్నా. ఏమి ఒక ఇంత ఖర్చు పెట్టి మందు పార్టీలకు మాత్రం డబ్బులు ఇస్తావా, వాళ్ళకి డబ్బులు ఇవ్వా? నేను చెప్పను, నేను రేటు ఫిక్స్ చేస్తాను. ఆ పాతికి వెళ్ళి ఏదైనా మరి నువ్వు అయితే ముప్పై వేల మందు సీసా ఎందుకు పోస్తున్నావు అందరికీ అన్న లాజిక్ మాట్లాడా. ఒకరితో అది చాలా చోట్ల జరిగింది. నీ మందుకి ఇరవై మందికి పోస్తున్నావు, అక్కడ వేస్టేజ్ అనిపించట్లే. వీళ్ళు వచ్చి ఇదేనా అంటే వేస్టేజా? ఇది వీళ్ళు విన్నారు. బయటకు వచ్చా, మా కోసం కొట్లాడుతున్నావా అన్న. కొట్లాడతానన్న, నన్ను ఇంట్లోకి రానియరు ఇంకా తెలుసు అన్న. ఈ సంగతి చూస్తాం వీళ్ళనాలు మళ్ళెట్టారు తెలుసు కదా ఏం చేస్తారు, పీడ వదిలించుకోవడం అనేది ఏదో ఒకటి చేయన్నాడు. పాతిక వెళ్ళి అన్న, తీసుకెళ్ళి ఇచ్చాను. ఇక్కడ ఉంది కాబట్టి తీసుకోండి, పాతిక రూపాయలు ఇవ్వలేని ఇల్లు ఉంటుంది, అక్కడ వదిలేయండి అని చెప్పేవాళ్ళు.